భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో గల ప్రముఖ ఇంజనీరింగ్ కళాశాల KLR College of Engineering and Technology కళాశాల యందుగల మూడు కోర్సులకు సిఎస్ఈ, ఈసీఈ అండ్ EEEలకు NBA National Board of Accreditation అనుగుణంగా అన్ని వసతులు ఉన్నాయని, KLR College of Engineering and Technology కళాశాలలకు NBA గుర్తింపు ఇస్తున్నట్లుగా NBA సంస్థ ప్రకటించడం జరిగిందని, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో NBA గుర్తింపు ఉన్న ఏకైక ఇంజనీరింగ్ కళాశాల అని KLR ఇంజనీరింగ్ కళాశాల అని తెలియజేయటకు సంతోషిస్తున్నామని, ఈ యొక్క NBA గుర్తింపు వల్ల కళాశాల విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయని కళాశాలల చైర్పర్సన్ కె నాగమణి తెలియజేశారు.
మా ఈ engineering KLR College of Engineering and టెక్నాలజీకి NBA accreditation రావడం అనేది చాలా సంతోషంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. ఎందుకంటే ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లా మొత్తం మీద NBA accreditation అనేది ఈ ఫస్ట్ టైం మన ఈ కాలేజీకి రావడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. 2008లో లక్ష్మారెడ్డి గారు ఈ కాలేజీని స్టార్ట్ చేయడం జరిగింది. ఫోర్ బ్రాంచెస్తో స్టార్ట్ చేశారు. ఇప్పుడు మనము సెవెన్ బ్రాంచెస్ డిగ్రీలోను, ఫైవ్ బ్రాంచెస్ పీజీలోను ఉన్నాయి. కొన్ని వేల మంది స్టూడెంట్స్ ఇక్కడ చదువుకొని డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో వాళ్ళు సెటిల్ అయి ఉన్నారు. ఈ అక్రిడేషన్ అనేది మనకి డిసెంబర్ 8th, 9th, 10th 3 రోజులు NBA team వాళ్ళు వచ్చి ఇన్స్పెక్షన్ చేసి అక్రిడేషన్ కోసం ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నిన్న ఈవినింగ్ మనకి మేము ఈసీఈ, సిఎస్సి, EEE అనే మూడు బ్రాంచ్లకి మేము అక్రిడేషన్కి వెళ్ళాము. ఆ మూడు బ్రాంచ్లకి అక్రిడేట్ అయినట్టు నిన్న సాయంత్రం మాకు మెయిల్ వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. ఈ చుట్టుపక్కల లక్ష్మారెడ్డి గారు ఒక మంచి ఎయిమ్తో ఇక్కడ స్టార్ట్ చేశారు. తను పుట్టిన ప్లేస్లో తన చుట్టుపక్కల ప్రాంతాలకి మంచి అవకాశాన్ని, అది కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనేది తన ఎప్పుడు తన అంబిషన్. ఆ అంబిషన్ ఫుల్ఫిల్ చేసే దానిలో భాగంగా ఈ ఎన్బిఏకి వెళ్ళటం జరిగింది. ఈ NBA రావటం వల్ల యూజెస్ ఏంటంటే, దీంట్లో ఇక్కడ చదువుకున్న పిల్లలకి, NBA accredited కాలేజీలో చదువుకున్న పిల్లలకి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ప్లేస్మెంట్స్ బాగా వస్తాయి. అట్లాగే బయట కంట్రీస్కి ఎక్కడికన్నా వెళ్ళాలి అన్నా కానీ, NBA accreditation ఉంది అనుకుంటే కూడా వాళ్ళకి వీసా ప్రాసెస్లో కానీ అలాంటి వాటిలో కూడా వెంటనే అది యాక్సెప్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కాలేజీ పరంగా వచ్చేసరికి అక్రిడేషన్ వచ్చినట్లయితే మనకి ఎప్పుడు ఏ ఏ కోర్సుకైతే డిమాండ్ ఉంటుందో ఆ కోర్సుని మనం చేంజ్ చేసుకుంటానికి కూడా ఇక్కడ అవకాశం ఉంటుంది.
ఇక్కడ చదువుకున్న పిల్లలందరూ కూడా చాలా పేద విద్యార్థులు. వాళ్ళందరికీ కూడా లక్ష్మారెడ్డి గారు free education, free hostel, free transport అందిస్తూ ఉన్నారు. ఇక్కడ ఎక్కడ కూడా ఫైనాన్షియల్గా మనం ఆశించకుండా తను లక్ష్మారెడ్డి గారు పుట్టిన చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి ఉన్నతమైన విద్యను అందించాలనేది తన కోరిక. ఆ కోరికను తీర్చడమే నా బాధ్యత. ఆ బాధ్యతలో భాగంగానే మేము ఇంకా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ఈ టైప్ ఆఫ్ ఇన్స్పెక్షన్స్కి మేము వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఈ ఇన్స్పెక్షన్ నుంచి మళ్ళీ మేము అటానమస్ కాలేజీకి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. యూజీసీ ఇన్స్పెక్షన్ వాళ్ళకి మేము అప్లై చేసుకోవాల్సి ఉంది. అది కన్నా పర్మిషన్ వస్తే అటానమస్ కాలేజీకి వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది మాకు.